తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఓవైపు ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తుండగా మరోవైపు ఎంపీటీసీ స్థానాలలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే పలు మార్పులు చోటు చేసుకోగా కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటు కావడంతో మరోసారి మార్పులకు ఎన్నికల కమిషన్ శ్రీకారం చుట్టింది. ఇక 6 నెలలలో 3 సార్లు ఈ సంఖ్య మారగా మొత్తం 54 స్థానాలు తగ్గాయి. ఈ ఏడాది ఫిబ్రవరి, మార్చిలో ఎంపీటీసీ సభ్యుల జాబితాలపై అధికారులు కసరత్తు ప్రారంభించారు. అప్పట్లో ఎంపీటీసీల సంఖ్య 5817 అని ప్రకటించారు. ఆ తర్వాత జూన్, జూలైలో 5773 ఎంపీటీసీలు ఉన్నట్లు అనౌన్స్ చేశారు. ఇటీవల జిల్లాలకు పంపిన జాబితా ప్రకారం రాష్ట్రంలో 5763 ఎంపీటీసీ స్థానాలు ఉన్నట్లు నిర్ధారించారు. కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటు కావడం, మరికొన్ని గ్రామాలు మున్సిపాలిటీలు కార్పొరేషన్లలో విలీనం కావడం, జీహెచ్ఎంసీలో విలీనం చేయడానికి కొన్నిటిని మున్సిపాలిటీలుగా ఏర్పాటు చేయడం వంటి కారణాలతో ఎంపీటీసీ స్థానాల సంఖ్యలో మార్పులు చోటు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటు చేసే సమయంలో ఈ పంచాయతీల జాబితా నుంచి గ్రామాలను తొలగిస్తుండడంతో సంఖ్య తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. అయితే ఇదే ఫైనల్ ఫిగర్ అంటూ ఎంపీటీసీ సర్పంచ్ల సంఖ్య విషయంలో పంచాయతీరాజ్ శాఖ అధికారులు సైతం స్పష్టం చేయలేకపోతున్నారు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున మండలాలను ఏర్పాటు చేశారు. అయితే అనేక మండలాలు చిన్నగా ఏర్పాటయ్యాయి. 3500 జనాభాకు ఒకటి చొప్పున ఎంపీటీసీ స్థానాలను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కానీ చిన్న చిన్న మండలాలలో అంత జనాభా లేకపోవడంతో 1-2 ఎంపీటీసీ స్థానాలు మాత్రమే ఏర్పాటయ్యే అవకాశం ఉన్నది. అంతేకాకుండా మండల పరిషత్ సమావేశం నిర్వహించడానికి ఎక్స్ అఫిషియో సభ్యుల మీదే ఆధారపడాల్సి ఉంటుంది. అయితే ఒక ఎంపీపీ, వైస్ ఎంపీపీ కాకుండా అన్ని మండలాలలో ఒక్కరిద్దరు ఎంపీటీసీలు కూడా ఉండడం లేదని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది. దీంతో జనాభాతో సంబంధం లేకుండా ఒక్క మండలంలో కనీసం 5గురు ఎంపీటీసీలు ఉండాలని నిర్ణయం తీసుకుంది. అందుకు అనుగుణంగా ప్రతి మండలంలో కనీసం 5గురు ఎంపీటీసీ సభ్యులు ఉండేలా కొంతకాలం క్రితం పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా జనాభాతో సంబంధం లేకుండా 52 మండలాలలో 5గురు ఎంపీటీసీ స్థానాల చొప్పున ఏర్పాటయ్యాయి. మరో 38 మండలాలలో 6గురు చొప్పున ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. దీంతో ఎంపీటీసీ స్థానాల సంఖ్య 5700 దాటింది. లేకుంటే ఈ ఎంపీటీసీ స్థానాల సంఖ్య మరింత తగ్గి ఉండేదని అధికారులు చెప్తున్నారు. అయితే ఎన్నికల షెడ్యూల్ వచ్చే నాటికి ఈ సంఖ్య మరింత తగ్గే అవకాశం ఉందని తెలుస్తోంది.